యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలోని లక్కారం చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలోని చెరువులను పరిశీలించి గంగ పూజ నిర్వహించిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చౌటుప్పల్ మున్సిపాలిటీలోని చెరువు నిండినప్పుడు కాలనీలు జలమయం కాకుండా తీసుకోవాల్సిన చర్యలతో అధికారులతో చర్చించిన ఎమ్మెల్యే చౌటుప్పల్ మున్సిపాలిటీ డెవలప్మెంట్ కు ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రణాళిక రూపుదిద్దబోతోందని అన్నారు గతంలో కూడా భారీ వర్షాల కారణంగా పైన ఉన్న ప్రాంతంలో ఏదైతే క్యాచ్మెంట్ ఏరియా ఎక్కువ ఉన్నది వాటి గుట్టలు కూడా ఉన్నాయి మల్కాపురా ఏరియాలన్నీ ఆ ప్రాంతంలో ఉన్న వాటర్ అంతా కలెక్ట్ అయ్యి లక్కారం చెరువు ఈ ఊర చెరువు రెండు నుండి చౌటుపల హైవే హైవేకి లెఫ్ట్ సైడ్ ఏరియా మొత్తం వాటర్లో మునిగిపోయింది కానీ ఈ సంవత్సరం మేము అప్రమత్తమై అధికారులని స్థానిక నాయకులు అందరూ అందరూ మల్కాపూర్ చెరువు అక్కడ డైవర్ట్ చేయడం ఇక్కడ మున్సిపాలిటీ ముందు కూడా వాటర్ డైవర్ట్ చేసి కొత్తగా కట్టిన డ్రైన్లకు డైవర్ట్ చేయడం వల్ల ఈ చోటుపల్ల పట్టణంలో ఈసారి ముంపు ప్రాంతానికి నీళ్ళు నీళ్ళ చుక్క రాకుండా చేసినాం కానీ పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో గతం కూడా చెప్పిన మొన్న కట్టిన డ్రైనేజ్ ఏదైతుందో నేషనల్ హైవే డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వీస్ రోడ్వైపుగా కట్టింది వాళ్ళు వాళ్ళు రోడ్డు మీద పడ్డ వర్షం నీళ్ళ వరకే స్ట్రాంగ్ వాటర్ వర్షాలు వాళ్ళకి సరిపోలే కంటే డ్రైన్ కానీ భవిష్యత్తులో ఎప్పుడైనా వర్షాలు పడ్డప్పుడు మాత్రం అది డ్రైన్ సరిపోదు మనకు కాబట్టి ఈ లెఫ్ట్ ముఖ్యంగా లెఫ్ట్ సైడ్ ఏరియా లక్కారం చెరివి వృత్తి రెండిన తర్వాత వేరే సోర్స్ లేదు వాటర్ పోతాను లేదంటే చోట లెఫ్ట్ సైడ్ ఏరియా అంతా ముగిపోతుంది కాబట్టి దాని దృష్టిలో పెట్టుకొని లెఫ్ట్ సైడ్ ఏరియా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో నేను చాలా చెప్పిన ప్రపోజల్ తయారు చేసింది ఆ ప్రపోజల్ అయిన తర్వాత నేషనల్ హైవే తోటి పర్మిషన్ తీసుకోవాలి ఎందుకంటే సర్వీస్ రోడ్ కూడా వాళ్ళ వాళ్ళందరినీ ఉంటుంది ఆ పర్మిషన్ తీసుకొని ఇక్కడ నుంచి చౌటుపల స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు వల్గొండ రోడ్డు వరకు మొత్తం సర్వీస్ రోడ్ వెంబడి ఒక ఇరవై ముప్పై ఫీట్ల వెడల్పుతోటి ఓ పది పదిహేను ఫీట్ వచ్చినా సరే డైరెక్ట్ డైరెక్ట్గా డైవర్ట్ చేయొచ్చు అది మా రాబోయే రోజుల్లో తప్పకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మంత్రి గారితో అధికారులతో మాట్లాడి నేను చేపిస్తాను ప్రస్తుతానికి మాత్రం ఒక గండం ఈసారి వర్షాల వల్ల ప్రమాదం ఉండేది కానీ మనం ముందే అప్రమత్తం కావడం వల్ల ఆ ప్రమాదం నుంచి బయటపడ్డాం చేస్తాం ఇప్పుడు ఎట్లయినా ఈ డ్రైన్ దీన్ని బ్యూటిఫికేషన్ వర్క్ నడుస్తుంది కదా పాటు కూడా లక్కారం చెరువు కూడా బ్యూటిఫికేషన్ చేస్తే ఈ రెండు చండు మన చౌటుపల్ల మున్సిపాలిటీ ఉన్న రెండు రెండు పెద్ద చెరువులు కాబట్టి ఒక పర్యాటక కేంద్రంగా బోటింగ్ కూడా ఏర్పాటు చేసి ముఖ్యంగా ఇది ఊర చెరువుని రెండింటిని మాత్రం మంచి డెవలప్ చేస్తాం ఫ్యూచర్లో అప్పుడు అన్ని లేవల్స్ కూడా సర్వే చేసిన తర్వాత ఎఫ్టీఎల్ వరకు ఉంచి ఎఫ్టీఎల్ తర్వాత కరెక్ట్ ట్యాంక్ తర్వాత ఏదైతే సబ్మిట్ చేసి అయితే ఒక ప్రాబ్లం ఏంటంటే భూములు ఉన్నాయి ఆ ఇప్పుడు మాకు సహకరించాలి ఇప్పుడు కొన్ని కేసులు కూడా ఉన్నాయి లక్కారాశలకు సంబంధించి కోర్టు కేసులు ఉన్నాయి వాళ్ళు పట్టాభూమి అని చెప్పేసి వాళ్ళ భూమి మునగకుండా దాంట్లో పదిహేను ఫీట్లు మట్టి పోసుకోవడం అది ఆల్రెడీ ఇరిగేషన్ అధికారులతోటి రెవెన్యూ ఆడివర్తారు ఎంఆర్ఓ గారు చెప్పిన వాళ్ళు కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటారు ఎందుకంటే ఏదైతే ఎక్స్ట్రా మట్టి పోసిడారో వాళ్ళు నీళ్లు లేనప్పుడు పట్టాభూమిలో ఉన్న ఎఫ్టీఆర్లో ఉన్న భూమి నీళ్లు లేనప్పుడు వాటర్ నిండినప్పుడు వాళ్ళు వ్యవసాయం చేసుకోవచ్చు కానీ వాటర్ నిండినప్పుడు వాటర్ని ఆటంగా కల్పించే విధంగా చేయకూడదు కాబట్టి దాన్ని విసులో పెట్టుకుని చర్యలు కూడా తీసుకుంటే ఏదేమైనా కానీ చౌటుపల్లి మున్సిపాలిటీ అనేది రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలకు సరిపోయే ప్రణాళికలు చేస్తున్నాం ఎందుకంటే దాదాపు ఐదు లక్షల పాపులేషన్ కాబోతుంది ఈరోజు అఫీషియల్గా ఇరవై వేల ఓటర్లు ఉన్నారు ముప్పై వేల పాపులేషన్ చూపిస్తుంది పేపర్ మీద కానీ ఇక్కడ ఇండస్ట్రీస్ ఎన్నో ఉండడం వల్ల లక్ష పాపులేషన్ ఉంది మినిమం లక్ష పాపులేషన్ చౌటుపల్ల మున్సిపాలిటీ ఉన్నారు కానీ మౌలిక వసతులు కానీ మంచినీరు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఇరవై ముప్పై వేల మందికే ఉంది ఈ అన్అిషియల్గా ఉండే వాళ్ళు అందరూ ఎవరైతే ఈ కార్మికులు వేరే రాష్ట్రాలకి వచ్చి ఫార్మా ఇండస్ట్రీస్లో కానీ ఇంకో ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళందరూ అందరూ కూడా వాళ్ళు మరి ఇక్కడ ప్రాంతం వాళ్ళు వారు కానీ తెరువు కోసం వచ్చి ఇక్కడనే ఉంటున్నారు కాబట్టి వీటిని దృష్టిలో దృష్టి పెట్టుకుంటే రాబోయే రోజులలో మున్సిపాలిటీని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాం మొన్ననే నేను మున్సిపల్ ప్రిన్సిపల్ కమిషనర్ శ్రీదేవి దగ్గర మేడం గారి దగ్గర పోయి సెక్రటరియట్కు దాదాపు ఒక నలభై ఐదు నిమిషాలు మాట్లాడొచ్చిన చౌటుపల మున్సిపాలిటీ నేషనల్ హైవే మీద ఉన్నది హైదరాబాద్ ఉన్నది ఎయిర్పోర్ట్కు నలభై ఐదు నిమిషాలు దూరంలో ఉంది కాబట్టి చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల నిధులిస్తే చౌటుపల మున్సిపాలిటీని రేపు రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు సరిపోను ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయొచ్చు అని చెప్పి నేను ఆయనతో డిస్కస్ చేయడం జరిగింది మేడం గారితో ఆమె కూడా సానుకూలంగా రేపు రాబోయే రోజుల్లో లేదా వరల్డ్ బ్యాంక్ లోన్ ఏదైనా వస్తుందంట దాంట్లో చౌటుపలకి ఒక ఐదు వందల కోట్ల రూపాయలు ఫండ్స్ ఇస్తామని చెప్పింది దాన్ని పెట్టుకొని తప్పకుండా మేము అధికారులందరం కలిసి ఒక సమగ్రమైన మంచి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి ఈ చౌటుపల పట్టణాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళిపోతాం గతంలో కూడా చెప్పిన చాలాసార్లు చెప్పిన ఇదివరకు పన్నున్న చెట్టుకే రాలేస్తారు అన్నట్టు నన్ను సోషల్ మీడియా వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ నన్నే నన్ను నన్ను ముందర పెట్టి అన్ని కథనాలు తప్పుడు వార్తలు రూమర్స్ క్రియేట్ చేస్తాను నిజంగా నేను ఏదైనా పొలిటికల్గా నిర్ణయం తీసుకుంటే నేనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుకుంటూ నియోజక మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాను మంత్రివర్గ విస్తరణ అనేది అధిష్టానం తీసుకునే నిర్ణయం కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాం అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా నియోజకవర్గ అభివృద్ధి పార్టీ కోసం పనిచేస్తారంటే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఎటువంటి రూమర్స్ కూడా సోషల్ మీడియాలో నాకు కొందరు గిట్టని వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ కూడా కావచ్చు ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు గా సోషల్ మీడియాలో నా మీద దుష్ప్రచారం జరుగుతుంది దయచేసి మళ్ళీ చెప్తున్న తెలంగాణ ప్రజలందరికీ కూడా ఇటువంటి వార్తల్ని నమ్మొద్దు భవిష్యత్తులో ఏదన్నా రాజకీయ పరంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే నేనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా అప్పటి వరకు దయచేసి ఎటువంటి రూమర్స్ని దుష్ప్రచారం నమ్మొద్దని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ